రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు సంబంధించి శ్రీనిధి డిపాజిట్తో మహిళలకు రుణాలు అయితే భారీగా పెంచుతున్నట్టుగా ప్రభుత్వం అయితే తెలియజేసింది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, పొదుపు సంఘాల్లో పొదుపు సంఘాల్లో నిరుపయోగంగా ఉన్న నిధులను శ్రీనిధిలో డిపాజిట్ చేసి మహిళలకు పెద్ద మొత్తంలో రుణాలు అందించేందుకు వెలుగు టూ పాయింట్ ఓ ముందుకు వెళ్తున్నట్లు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అయితే తెలిపారన్నమాట. అంటే విజయవాడలో శ్రీని హోటల్లో శ్రీనిధి వర్క్షాప్ సిబ్బంది సమీక్షా సమావేశాన్ని ఆయన ప్రారంభించారు. శ్రీనిధి సంస్థ ద్వారా పేద మహిళలకు రాబోయే రోజుల్లో రుణాల పంపిణీ మొత్తాన్ని పెంచుతామని ఆయన అయితే తెలిపారు. అంటే ఒక్కొక్కరికి ఐదు లక్షల వరకు కూడా ఒక్కొక్కరికి ఐదు లక్షల వరకు కూడా శ్రీనిధి ద్వారా రుణాలు ఇచ్చేందుకు సన్నాహాలు అంటే ఈ కార్యాచరణ అయితే చేస్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే ఈ సంఘాలు ఏవైతే సేవ్ కా సంఘాలు అయితే మొత్తంగా పొదుపు ఖాతాలో డబ్బులు ఉంచుకుంటాయి కదా, వీటన్నింటినీ కూడా శ్రీనిధి ఖాతాలకు అయితే మళ్లించి అక్కడి నుంచి వారికి అయితే ఇంకా లోన్లు అయితే వాళ్ళు ఎక్కువ పెంచాలని చెప్పేసి అన్నారన్నమాట. సో ఇది మనకి ఏపీలోని మహిళలకు సంబంధించి డ్వాక్రా మహిళలకు సంబంధించి రుణాల్లోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.